హాయ్, హలో, నమస్తే. Bhavishya boutique training centre, new office Pet Kondapur, Hyderabad. ఇవాళ కొల్లూరుకి వచ్చామండి. మా స్టూడెంట్ ఒక బొటిక్ ఓపెన్ చేసిందండి. వల్ల బొటిక్ కమ్ శారీ షాప్ అండి. షాప్ మార్నింగే చేసిందండి. తన మాటలే మనం తెలుసుకుందాం తను ఏం నేర్చుకుంది. దగ్గర వన్ ఇయర్ అవుతుంది దగ్గరకు వచ్చి, అలా త్రీ మంత్సే వచ్చింది, కానీ ఈ సిక్స్ మంత్స్ తను ప్రాక్టీస్ చేసుకుంది. ఇప్పుడు షాపు కమ్ అది పెట్టుకుంటుంది. హలో మా, బాగున్నావా?
హలో మేడం, బాగున్నారా మేడం? బాగున్నా madam.
Congrats congrats.
Thank you madam.
ఇప్పుడు బొటిక్ బొటిక్ పెట్టారు.
Boutique పెట్టాను.
ఫస్ట్ మీరు ఎలా నేర్చుకున్నారు? ఫస్ట్ మీరు నా నా దగ్గర రాకముందు మీరు ఎలా కుట్టారు?
నా మీ దగ్గర రాకముందు నేనైతే మామూలుగా ఇంట్లోనే కట్ చేసుకుంటుంటే మామూలుగా బ్లౌజ్ ఆది బ్లౌజ్తోనే కట్ చేసేదాన్ని.
అది కట్ చేసేది
ఇప్పుడు మీ దగ్గర వచ్చి నుంచి పర్ఫెక్ట్ బాడీ కొలత బాడీ కొలతలతో తీసుకొని కట్ చేస్తున్నాను.
పర్ఫెక్ట్.
ఇప్పుడు
ఓకే, అప్పటికిప్పుడు చాలా కటింగ్ చాలా తేడా ఉంది ఇప్పుడు ఉంది.
చాలా తేడా ఉంది మేడం. ఇప్పుడు బయట వాళ్ళు కూడా కుట్టవలసినంత వచ్చింది. ఇప్పుడు షాప్ పెట్టవలసి బొటిక్ పెట్టుకున్నా.
ఆ కాన్ఫిడెన్స్ తోనే మీ షాపు కమ్ బొటిక్ పెట్టుకున్నారు. ఎందుకంటే షాప్ ఎందుకు పెట్టుకుంటారంటే శారీస్ తీసుకున్నాక మన దగ్గరనే కుట్టిస్తారు, బ్లౌజెస్ అయినా కానీ ఫాలే కానీ. అది బెనిఫిట్ ఎవరికి కానీ. ఒక శారీ తీసుకున్నాక మళ్ళీ బయటికి ఎందుకు వెళ్ళాలని చెప్పి తన దగ్గర తీసుకొని తన దగ్గరనే వర్క్ ఇచ్చాను కొంచెం డబుల్ బెనిఫిట్. ఎందుకంటే శారీస్ కోసం వస్తారు, ప్లస్ ట్రే మన స్టిచ్చింగ్ కోసం వస్తారు.
బొటిక్
ఎందుకంటే ఫ్రాక్స్ ఈ ప్లస్ ఈ శారీస్ మనం ఫ్రాక్స్ కూడా కుట్టుకోవచ్చు అండి, అవసరం ఉంటే. అంటే చెప్తున్న ఎగ్జాంపుల్, శారీస్ ఫ్రాక్స్ కుట్టుకోవచ్చు, లెహంగాస్ కుట్టుకోవచ్చు, చున్నీ తీసుకోవచ్చు, అవన్నీ కుట్టుకోవచ్చు.
లైన్
ఆ ఉద్దేశం దాన్ని పెట్టిందండి. శారీస్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ప్లస్ బ్యాక్ సైడ్ బొటిక్ పెట్టిందండి. బొటిక్ మీరే కట్ చేయాలి, ఎందుకంటే మనం కటింగే బాగుంటది మనకు.
నేనే ఓకే అదే
ఒకవేళ బిజీగా ఉన్నప్పుడు మాస్టర్ మాస్టర్తో అప్పుడు అవసరం ఉంటే అప్పుడు పెట్టుకోవచ్చు, అదే తర్వాత సెకండరీ.
మాస్టర్ నాకు
ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా నువ్వు మాత్రం నువ్వే కట్ చేయాలి. నీకు అప్పటికిప్పుడు కాన్ఫిడెన్స్ పెరిగిందా?
ఉంది మేడం, అప్పటికి చాలా ఉంది.
ఫస్ట్ ఆ ధైర్యంతోనే మీరు ముందుకు వచ్చారు.
అంతే.
ఇప్పుడు ఇప్పటి వరకు ఏమేమి మోడల్స్ కట్టుకుంటారు? ఫ్రాక్స్ కుట్టారా? ఏమేమి కుట్టారు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు పంజాబ్ డ్రెస్ కుట్టినా మేడం, ఫ్రాక్స్ కుట్టినా, లంగా జాకెట్ కుట్టినా, మా పాప కుట్టినా, గిరాకీ కూడా కుట్టినా, బ్లౌజ్ కూడా కుట్టినా.
ఎవరు మీ పాపకు గిరాకీ కుట్టిన ఫొటోస్. నీ కాన్ఫిడెన్స్ అయితే బాగా పెరిగింది.
చాలా ఉంది మేడం.
ఆ హోప్ తోనే మీరు ముందుకు వచ్చారు ఇప్పుడు.
నాకు ఇంకా బ్లౌజ్ల కంటే ఫ్రాక్స్, లంగా జాకెట్ గిరాకీ ఎక్కువ ఉంది, చాలా అది ఉంది మేడం.
అవునా? ఓకే, ఇంకా మీకు ఎక్కువ దాంతోనే మనకు మనకు మాక్సిమం పేరు వస్తుంది.
అట్లా అదే పేరు వస్తుంది.
ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తోనే టూ ఇన్ వన్ గా పెట్టారు పెట్టండి షాప్ ప్లస్ బొటిక్.
రెండు కలిపి పెట్టండి.
సార్, నా దగ్గర రాకముందు ఎలా కుట్టావు, తర్వాత ఎలా కుట్టావు, మీ మాటల్లో చెప్పండి.
మీరు మీ దగ్గర రాకముందు మేడం నాకు కరెక్ట్ ఫిట్టింగ్ రాకపోతుండే. అసలుకి అసలు బ్లౌజ్ అంటేనే తీసి పడేవాల్సి అన్నంత చిరాకు వస్తుండే నాకు. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి నుంచి నాకు ఫిట్టింగ్ బ్లౌజ్ అయితే నేనే కుట్టుకున్నా మేడం, ఫిట్టింగ్ కరెక్ట్ ఉంది.
ఓకే ఓకే
అన్ని బ్లౌజులు ఇట్లనే ఫిట్టింగ్ ఉంటూనే నాకు చూసి వేరే వాళ్ళు కూడా కుట్టిమని అడుగుతున్నారు.
ఓకే. ఎక్కువ ఫ్రాక్స్ కుట్టారా, ఎక్కువ బ్లౌజెస్?
అవి ఎక్కువ అయితే ఫ్రాక్స్, లంగా జాకెట్ ఎక్కువ కుట్టాను మేడం.
ఎందుకంటే మీ పాప ఉంది కాబట్టి పాపతో బాగా పబ్లిసిటీ.
పాప ఉంది కాబట్టి పాప ట్రైనింగ్, పాప వల్ల మంచిగా ఉండే నా పాపనే గిరాకీ బాగా తెచ్చింది మేడం.
అంతేనా? ఫ్రెండ్సే కానీ
ఫ్రెండ్స్ వల్ల చాలా గిరాకీ వస్తుంది నాకు.
ఓకే. ఈ చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయండి. అపార్ట్మెంట్స్ కూడా మీరు బాగా టైఅప్ చేయాలనుకో ఇంకా చాలా ఉంటుంది మీకు.
ఓకే అదే అదే ఓకే
అది కూడా చెప్తా ఎలా అని కూడా, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మన స్టూడెంట్ కాబట్టి నేను ఎట్లా ఎట్లా బిజినెస్ అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా తనకి. ఈ సైడ్ మొత్తం మా అన్విత అపార్ట్మెంట్స్ పెద్ద అపార్ట్మెంట్, మా బావగారు కూతురే ఉంటుంది అందులో.
అదే మేడం. ఓకే మేడం.
ఇంతకుముందు చెప్పాను అలా చాలా ఒక్కసారి అక్క వాళ్ళకి ఒక టూ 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 మెంబర్స్ చెప్పు కుట్టినామనుకో చాలు.
అదే అదే
అసలు ఎవ్వరు మనముకు ఓపిక ఉండాలి తప్పించి, మనం టైంకి ఇవ్వాలి తప్పించి.
అంతే అంతే.
కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోమా, ఏ మనం బొట్టికి పెట్టుకోగానే కాదు, మనం ఎన్ని ఇచ్చినా కష్టపడి టైంకి ఇవ్వాలి, మెయిన్ టైంకి ఇవ్వాలి.
ఎన్ని కష్టపడితేనే పడితేనే అంతే టైంకి. ఓకే మేడం.
అది ఒక్కటి. పది వచ్చిన హ్యాపీగా ఉండొద్దు. ఆ పది కుట్టగలుగుతామా కుట్టలేమా, ఆ టైం లేదు అంటే మనం ఒక ఎయిట్ ఫైవ్ తీసుకొని మళ్ళీ ఫైవ్ తర్వాత తీసుకో.
కుట్టలేమా తర్వాత
ఆ గుడ్ will మాత్రం మీరు ఎందుకంటే షాప్ స్టార్టింగ్ కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే. అదే.
ముందు బట్టల షాప్ ఉందండి, బ్యాక్ సైడ్ బొటిక్ పెట్టిందండి. ఇది కటింగ్ టేబుల్ అండి. ఇది టేబుల్ ఇంత పెద్దగా ఉంటేనే క్రాస్ కటింగ్ ఏదైనా కట్ చేసుకొస్తాను అంతే కదా. క్రాస్ కటింగ్ అంటే పెద్ద కటింగ్ చేసుకుంది.
అంతే మేడం.
యాక్చువల్ ఇవాళ ఓపెనింగ్ కదా, బట్టల షాప్ రెండే వరకు మాకు టైం సరిపోక ఓన్లీ ఇంట్లో మిషన్ తీసుకొచ్చింది, మిషన్స్ రాలేదు.
ఇంట్లో
వాళ్ళ ఓపెనింగ్ నన్ను పిలిచింది కాబట్టి నేను ఓపెనింగ్ ఓపెనింగ్ వచ్చినాను. యాక్చువల్గా మిషన్స్ తెస్తాను, రేపు వస్తున్నారు మిషన్స్, రేపు వస్తే ఇది ఇంటికాడ కుట్టుకుని మిషన్ ఇక్కడ తీసుకొచ్చిందండి.
మిషన్ వస్తాయి, రేపు వస్తాయి
ఇది ఓపీ, ఇది కంపల్సరీ మిషన్ కంపల్సరీ ఉండాలంటే ఇక్కడ మాత్రం బొటిక్ అంటే కంపల్సరీ, ఐరన్ బాక్స్ కూడా కంపల్సరీ ఉండాలి.
ఊర్లో.
ఈ మూడు ఉంటేనే మనకి టేబుల్, ఈ మూడు ఉంటేనే మనకు కటింగ్ కరెక్ట్గా ఎవరికి కుట్టినా కరెక్ట్ నీట్గా వస్తుంది అండి. అది నా దగ్గర రాకముందు ఏ మిషన్ ఉండే ఫస్ట్ విద్యా మిషన్ ఉండే, తర్వాత నా దగ్గరకు వచ్చినాక నేను ఎఫ్ఐ తీసుకున్నాం.
నార్మల్ విద్యా విషయం మీద ఉండే మేడం విషయం నాకు ఇది ఎఫ్ఐ తీసి జాక్ ఎఫ్ఐ తీసుకోవాలి.
ఓకే, దాని దీని తేడా ఏమనిపిస్తుంది?
అది కుట్టలేక విసుకొచ్చేస్తుండే. దీని మీద మూడు రోజుకి మూడు నాలుగు కుట్టుకుంటుంటే నేనైతే ఇప్పుడు వచ్చి నుంచి ఈజీగా పోతుంది.
ఈజీగా పోతుంది ఫ్లో. అదే
అదైతే కుట్టాల అసలు కుట్టబుద్ధి కూడా కాకపోతుండే. ఇప్పుడు ఇది వచ్చిన నుంచి చాలా బెనిఫిట్ ఉంది మేడం.
అంతేనా, ఓకే. కానీ ఇది తీసుకోవడం చాలా మంచి పని చేసినాం, ఇది కూడా చాలా బాగుంటది. అది అది లేకుంటే ఫినిషింగ్ అసలు మనకు ఉండదు, అది కంపల్సరీ ఫినిషింగ్ ఉండాల్సిందే.
ఫిషింగ్
అది దీని ఉమ్మ వాళ్ళ కస్టమర్ అండి. ఫస్ట్ ఎలా కుట్టింది, వన్ ఇయర్ బ్యాక్ ఎలా కుట్టింది, ఇప్పుడు ఎలా కుట్టింది బ్లౌజెస్?
ఫస్ట్ కొంచెం ఫినిషింగ్ బాగుండకపోవు, ఇప్పుడు బాగా ఆ, ఇప్పుడు రెండు బాగుంటున్నాయి.
ఫినిషింగ్ ఫిట్టింగ్ రెండు బాగుంటున్నాయి ఇప్పుడు,
కొన్ని డిజైన్స్ కూడా బాగా
బాగా కుడుతుంది. ఓకే ఓకే, నీకైతే బాగా అనిపిస్తుంది ఇక్కడ, ఇక్కడనే ఇస్తున్నావు స్టిచ్చింగ్ మొత్తం.
ఆ, బాగుంది. ఆ, ఇక్కడే
ఇంకా చాలా మంది ఉన్నారు కానీ ఇవాళ చాలా పొద్దునే ఓపెనింగ్ అయిందండి, పొద్దున్న రాలేకపోయినా మరి దూరం కదా, అందుకే పొద్దున వస్తే చాలా మంది అని చెప్పి మేము ఇప్పుడు మధ్యాహ్నం వచ్చినాం వేరే ఫంక్షన్ చూసుకొని, అందుకే ఇప్పుడు ఎవరు లేరు. యాక్చువల్లీ పొద్దున చాలా మంది ఉన్నారు పొద్దున.
చాలా మంది ఉండే మేడం. అసలుకి మీరు వచ్చినా ఇబ్బంది అయిపోయింది మీకు కూడా అనిపించింది.
అంతేనా? ఓకే ఓకే ఓకే. ఇప్పుడు బ్లౌజ్ కుట్టించుకుంటారు కదా, అంత ముందు బ్లౌజ్ కు ఈ బ్లౌజ్ కు నీకు ఫీలింగ్ ఎట్లా అనిపిస్తుంది? ఆ కంఫర్ట్ అనేది ఎలా అనిపిస్తుంది?
ఫినిషింగ్ బాగుంది, ఫిట్టింగ్ కూడా కరెక్ట్.
ఫిట్టింగ్ అంత బాగుంది. ఇక డ్రెస్సెస్ ఏం కుట్టలే మీ పాపకి ఇట్లా ఏమి?
ఆ, లేదు, నేనే బ్లౌజ్
నువ్వే బ్లౌజ్ ఇచ్చావు. ఓకే, మరి మీ కొలీగ్స్ కి చెప్తున్నా, మీ కొలీగ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కి కానీ చెప్తున్నామా తనకి? ఓకే. అయితే వాళ్ళకి ఒక పాప ఉందండి, ఇంటర్ అమ్మాయి. ఆ ఇంటర్ అమ్మాయి పాపతోనే చాలా మాకు, అంతేనా? ఇంటర్ అమ్మాయితోనే పా పాప వస్తుంది.
పాపతోనే పాప
అది ముందు కూడా అదే పని కదా, పిల్లలతోనే వస్తారు.
అదే పాప
ఇప్పుడు ఇంటర్ అమ్మాయి ఏంటంటే ఆ అమ్మాయి ఇప్పుడు కాలేజీకి వెళ్తుంది. దానివల్ల కూడా, ఎందుకంటే దట్టు ఎవ్వరు నమ్మరండి, ఫస్ట్ బ్లౌజ్ వే డ్రెస్ వేసుకుంటే ఆ ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కోసమే వస్తున్నారు చాలా మంది. ఇప్పుడు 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 ఇన్ని రోజులు ఇంట్లో కుట్టింది, ఇప్పుడు బొటిక్ వరకు చాలా మంది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే పబ్లిసిటీ ఎలా చేసుకోవాలో పబ్లిసిటీ చేసుకుంటే మనం ముందుకెళ్తాము. చిన్న చిన్న బోర్డ్స్ పెట్టడమే కానీ అపార్ట్మెంట్ బోర్డు పెట్టి పెడితే నీకు బాగా రీచ్ అవుతుంది.
బాగా
స్టిచ్చింగ్ మాస్టర్ నలుగురు పెట్టినా పర్లేదు కానీ కటింగ్ మాస్టర్ ఒక్కటే సరిపోతుంది.
ఒకటి ఓకే కటింగ్ మాస్టర్
నీతో కాకుంటే కటింగ్ మాస్టర్ పెట్టుకోవచ్చు. అది మన మన ఆధ్వర్యంలో కటింగ్ చేయాలి. అది కూడా అది కూడా చెప్తున్నా మరి ముందు. ఇప్పటి వరకు మా స్టూడెంట్స్ ఇది నాలుగో నాలుగో బొటిక్ అండి ఓపెన్ చేసే వాళ్ళు. ఇంకా బొటిక్ చాలా ఓపెన్ చేసి నాకు టైం లేక వెళ్ళట్లేదు. యాక్చువల్లీ వెళ్ళాలి కానీ అసలు టైం లేట్లేదు, టైం లేక నేను వెళ్ళట్లేదు. అంటే ఓన్లీ నాకు స్ట్రెంత్ ఎక్కువ వరకు నేను వెళ్ళలేకపోతున్నా. ఫస్ట్ సంజన అని, సౌజన్య, రేణుకాన్ బొటిక్స్ ఇలా అందరు ఫుల్ బిజీ ఉన్నారంటే వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళైతే వాళ్ళ పిల్లలతోనే వాళ్ళు పికప్ అయ్యి ఫస్ట్ మన పిల్లలతోనే మనకు వస్తుంది. మనం అనుకుంటాం కానీ చెప్తే కానీ ఎవ్వరు కానీ చెప్పడం కంటే వేసుకొని చూస్తూనే ఎవరు నమ్ముతారు, అంతే కదా.
అంతే మేడం. మా పాప వల్లనే అయింది.
ఇప్పుడు సంజన అంతే వాళ్ళ పాపతోనైంది, ఆ రేణుక వాళ్ళ పాపతోనే లంగయ్య చూసిన రేణుక బొటిక్ కొండపూర్లో తను వాళ్ళ పాపతోనే పికప్ అయింది. తను ఇవ్వనే కలిసింది నాకు ఒక ఫంక్షన్ లో, తను అదే చెప్పింది, చాలా బాగుంది మేడం నాకు అదే చెప్పింది తను. సంజన ఇప్పటికీ ఫోన్ చేసేది బాగుంది మేడం, ఏమంటే చిన్న చిన్న డౌట్స్ ఉంటే అసలు ఫోన్ చేయదు మాక్సిమం. ఇప్పుడు డౌట్స్ ఉంటే ఇప్పటికైనా ఫోన్ చేసిన నువ్వు ఏం భయపడకు, ఏ ఎంత టఫ్ ప్లేస్ వచ్చినా ఏది వచ్చినా నాకు ఫోన్ చేయొచ్చు, నువ్వు ఫోన్లో వెళ్ళాలంటే ఒక్కసారి రావచ్చు, ఇది మ్యాటర్ కాదు చెప్తున్నా.
చేసి సరే అదే
కానీ ఏదైనా మనం భయపడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బిజినెస్ అనేది టఫ్ అండి, అది ముందే చెప్తున్నా. మీరు ట్రైనింగ్ ఎప్పుడదే చెప్పినా ఇప్పుడదే చెప్తున్నా, బిజినెస్ అంటే టఫ్ టఫ్. మనం ఒక మూడు నెలలు ఆరు నెలలు ముందు పోయినాం అనుకో అది అలవాటు అయిపోతుంది మనకు.
అంతే.
కష్టం అనిపిస్తుంది కానీ కష్టం అనిపించదు. అది స్టార్టింగ్ అర్థం కాకుండా కష్టం, తర్వాత అవన్నీ ఈజీ అయిపోతుంది.
కష్టం తర్వాత ఈజీ మేడం.
ఏదైనా రొటీన్ రొటీన్ అయిపోతుంది కానీ ఈజీ అయిపోతుంది. కానీ ఏదైనా భయపడకుండా ముందుకెళ్ళి ఏదైనా సపోర్ట్ ఏది ఏ సపోర్ట్ అయినా చేయగలుగుతా.
నేను ఇంతకు ముందు అసలు మామూలుగా నేర్చుకున్నా కానీ భవిష్య బొటిక్ వెళ్ళిన నుంచి అయితే చాలా పర్ఫెక్ట్ అయినా. మేడం కూడా ఒక్కొక్కసారి ఒక్కసారి చెప్పడం కూడా విసిగించకుండా పదిసార్లు చెప్తూనే ఉంటది. ట్రైనింగ్ సెంటర్ గురించి మేము రిఫర్ చేస్తుంటే చెప్పారు, చందన గారు చెప్పారు కానీ కరెక్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తలేరు అని చెప్పారు మాకు. అందుగురించి మేము యూట్యూబ్ ద్వారా మేడం దగ్గరికి వెళ్ళాము, శ్రీలత మేడం దగ్గరికి వెళ్ళినాము. అక్కడ నుంచి వెళ్ళి నుంచి మాకైతే మంచిగా అనిపించింది. అక్కడ వెళ్ళిన నుంచి మేము నా ద్వారా కూడా ఒక నలుగురు మందిని జాయిన్ చేసిన నేను. అక్కడ ఫెసిలిటీస్ కూడా మేము ఇంట్లో ఎట్లా ఉంటామో బొటిక్లో కూడా మేము అలానే ఉంటాం. మాకు మేడము మాకు టీచర్ లేక అనిపించదు, మా అమ్మ లేకన్నా మాకు కూడా మేడం అట్నే చేయిస్తుంటది. మొత్తం రూమ్ లో మాత్రం మొత్తం ఫుల్ ఏసీనే ఉంటది. మాకు ఇట్లా ఫ్యాన్లకు వేసుకొని కూర్చునకోకుండా ఏసీలోనే మంచిగా ఉంది. రూమ్లు కూడా మాకు కూర్చొని అన్నిటికీ ఫెసిలిటీ బాగున్నాయి. అక్కడ మేడం దగ్గర అయితే అన్ని జాక్ ఫైవ్ మిషన్సే ఉంటాయి. మేము ఇన్స్టిట్యూట్కి వెళ్ళినప్పుడు ఆరు మిషన్లే ఉండే, స్టూడెంట్స్ కూడా చాలా తక్కువ ఉండే. ఇప్పుడైతే ఇరవై మిషన్స్ అయినాయి, ఎనభై మంది స్టూడెంట్స్ దాకా ఎక్కువ జాయిన్ అయిపోయారు. ఇంకా వస్తూనే ఉండరు కానీ అట్లా ప్లేస్ సరిపోతుంది మేడంకి. నేర్చుకోవడం కరెక్ట్ బాగుంది.
చూశారు కదా ఇప్పుడు మా స్టూడెంట్ ఫోర్త్ బొటిక్. ఇప్పుడు ఇంకా బొటిక్స్ ఉన్నాయి చాలా, కానీ నాకు టైం లేక వెళ్ళట్లేదు. బొటిక్స్ పెట్టుకుంటున్నారు అంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్తోనే పెట్టుకుంటున్నారు అంతే కదా.
అంతే మేడం.
కాన్ఫిడెన్స్ ఉంది. ఒక్కటి కటింగ్ మాస్టర్ ఉన్నా కూడా మనకు స్టిచ్చింగ్ వచ్చింది అనుకో వాళ్ళు మనల్ని ఏం చేయలేరు. కటింగ్ మాస్టర్స్ అందరు కరెక్ట్ నేను, అందరు తప్పని చెప్పారు, అందరూ ఒప్పని చెప్పాను నేను. కానీ మన కటింగ్ మనకు ఉందనుకో మనం దగ్గరుండి కట్ చేయించింది చాలా తేడా ఉంటది. ఇప్పుడు తను రేపు మాస్టర్ పెట్టుకున్న ఆశ, ఎందుకంటే తనకు టైం జరపక మాస్టర్ పెట్టుకోవచ్చేమో, పెట్టుకోవచ్చు పెట్టుకోకపోవచ్చు. ఎంత మాస్టర్ పెట్టుకున్నా మన కటింగ్ అనేది మనం చూసుకున్నాం అనుకో వాళ్ళకి కొంచెం భయం ఉంటది. ప్లస్ వాళ్ళు రాని రోజు కూడా మనం కట్ చేసింది కేపబుల్ మనకు ఉండాలి కంపల్సరీ. పని రాకుండా పెట్టుకున్నాం అనుకో చాలా కష్టం, వాళ్ళకి ఏం మనకి ఏం తెలియదు. దానివల్ల ప్రతి ఒక్కరికి అదే చెప్తారు, నేర్చుకోండి మీరు, తర్వాత కుట్టకున్నా పర్లేదు, స్టిచ్చింగ్ చేయకున్నా ఇప్పటికైనా స్టిచ్చింగ్ చేయకున్నా పర్లేదు, కుట్టకున్నా పర్లేదు, మెయిన్ మనకు వచ్చింది అనుకో ధైర్యం ఎక్కువ వస్తుంది.
అవు పర్వాలేదు,
మా అంటే ఒక యాభై వేలతో నేర్చుకుంటారు కానీ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది మనకు. ఒక కటింగ్ మాస్టర్ రాకున్నా మనం కట్ చేసింది కేపబుల్ బాగుంటుంది. కటింగ్ మాస్టర్స్ ఎలా ఉన్నారంటే అందరు బాగుంటారు, అందరు చెడ్డని అనను, కానీ వాళ్ళు సడన్ గా వెళ్ళిన అనుకో మనకు చాలా ప్రాబ్లం అనిపిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు నేర్చుకొని బొటికి పెట్టండి. ఉట్టిగా బొటికి పెడితే మాత్రం చాలా కష్టము. ఎందుకంటే మనకు అసలు కటింగ్ గురించి కరెక్ట్ తెలియదు, కొలతలు కరెక్ట్ తీసుకుని కొలతల దగ్గర కూడా చాలా రిమార్కులు వస్తాయి. అవునా కదా? ఇప్పుడు కొలతలు ఇప్పుడు కొలతలు అలవాటు అయిపోయింది దానికి.
వస్తాం మేడం.
అక్కడ ఏం చేస్తారంటే ఒక ఇరవై మంది కొలతలు తీసుకొని అన్ని ప్రతి ఒక్కరు చెప్తారు దానికి. ఇలానే మన స్టూడెంట్స్ అందరూ బొట్టికి పెట్టుకోవాలని కోరుకుంటా. బొట్టిక్ అని కాదు, ఇంట్లో అయినా బొట్టిక్ మనం సెట్ చేసుకోవచ్చు అని ఇతను బట్టల షాప్ అంటే పెట్టుకుని ఎక్కడైనా వన్ బిహెచ్కే తీసుకున్న పర్లే, కానీ సింపుల్గా వేసుకోండి. ఫస్ట్ హాట్ బట్టలు వద్దనే చెప్తా, ప్రతి ఒక్కరికి అదే చెప్తాను. సింపుల్గా పెట్టుకొని, ఎందుకంటే మనకు కొంచెం పైసలు వచ్చిన కొద్దీ మనం ముందుకు వెళ్ళొచ్చు. ఒకసారి పెద్ద పెద్ద ఆర్భాటాలు ఏసీ పెట్టి అవన్నీ పెట్టి అంత అవసరం లేదు. నైంటీ పర్సెంట్ చాలా మంది మన నార్మల్ పీపుల్స్కి ఏమంటే ఓకే ఇంట్లోనే పెట్టుకోండి, ఐరన్ బాక్స్ ఒకటి ఉండాలి, జాక్ మిషన్ ఒకటి ఉండాలి, పీక్ ఓవర్లాక్ మిషన్, ఆ మూడు ఉంటే సరిపోతుంది. మరొక స్టూడెంట్స్తో కొత్త బొటిక్ ఓపెనింగ్లో మళ్ళీ కలుసుకుందాం. మిస్ లత.